తాటి బెల్లం టీ ఏంటంటే ఇక్కడ కాన్సెప్ట్ మాకేంటంటే మేము తిరుపతిలో చూసాం ఫస్ట్ దాన్ని. ఈ ఏరియాలో ఎక్కడ లేదు దాని గురించి, అందుకోసం అని చెప్పి ఇక్కడ పెట్టాం ఫస్ట్ దాన్ని. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా తాగొచ్చు అనమాట దాన్ని. ఈ చక్కెర ఏంటంటే చక్కెర ఉన్న వాళ్ళు షుగర్ చక్కెరని షుగర్ ఉన్న వాళ్ళు తాగొద్దు కదా, దానికోసం అని చెప్పి పెట్టాం ఇక్కడ ఫస్ట్.
అంటే మీకు హెమోగ్లోబిన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్లస్ ప్లస్ న్యాచురల్ కదా, తాటి బెల్లం అనేది నా మన పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అండ్ లేడీస్కి కానీ అండ్ వేడిని కూడా తగ్గిస్తుంది, బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఇలా సాంప్రదాయం కాబట్టి మనం ఆ, దీన్ని ముందుకు తీసుకోవాలని ఉద్దేశంతో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది.
రోజు హయత్నగర్ గ్రామం సంబంధించి మన్సూరాబాద్ డివిజన్లో తమ్ముళ్ళు స్వయం కృషితోని పైకొచ్చి వాళ్ళ ఫాదర్ మదర్ కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి నాకు పరిచయం, సుపరిచితులు. వాళ్ళు ఒక కొత్త కాన్సెప్ట్తో ఈరోజు ఎక్కడో తిరుపతి పవిత్ర హిందువుల దేవాలయం తిరుపతిలో వాళ్ళకు ఒక ఆలోచన రావడం చాలా సంతోషం. ఆ ఆలోచననే ఈరోజు ఇక్కడ అమలు చేసి వాళ్ళు చూపించారు. ఈరోజు మనం చూసినట్టయితే వందలో అరవై నుంచి యాభై నుంచి అరవై మంది చిన్న చిన్న పిల్లలకు కూడా ఈరోజు షుగర్ రావడం జరిగింది. మన తెలంగాణలో కానీ దేశంలో కానీ ఈరోజు షుగర్ నుంచి చాలామంది వ్యాధిగ్రస్తులు అవుతారు. దానికి భిన్నంగా ఈరోజు బెల్లంతో ఇది చేసుకొని మనిషి హ్యూమన్ బాడీలో బాడీలో ఏదైతే ఉన్నదో దానిలో బెల్లం వల్ల కొన్ని ప్రోటీన్స్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే షుగర్ కూడా దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమంది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా బెల్లం వల్ల డాక్టర్స్ కూడా సజెషన్ చేస్తారు, బెల్లం చాయ్ అమలు తీసుకురండి, బెల్లం బెల్లం అని అంటున్నారు. కాబట్టి ఇలా నూతన అధ్యాయానికి తెరదీసిన తమ్ముళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళు ఇలాగే మరి సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించిన వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నేను హృదయపూర్వక నమస్కారం.